నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం వ్యవసాయ మార్కెట్ కమిటీ RAJAHMUNDRY. ఒక విధంగా చెప్పాలంటే జిల్లాలోనే సుమారుగా చాలా సువిశాలమైన మార్కెట్గా చెప్పొచ్చు. చారిత్రాత్మక మార్కెట్ RAJAHMUNDRY చుట్టుప్రక్కల రైతులకు ఒకనాటి కల్పతరువు. ఎందుకంటే రైతులంతా కూడా ఇక్కడికే వచ్చి వాళ్ళ యొక్క ఫలసాయాన్ని అమ్ముకునే పరిస్థితి, మామిడికాయలు లాంటివి. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే ప్రభుత్వం వారు ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అనేది నిర్మాణం చేశారు. అందులో అద్దెలు చూస్తే 1500 దగ్గర నుంచి 5500 వరకు ఉన్నాయి. ఇది కూడా బాగానే ఉంది. ఒక్కసారి ఈ షాపులను గమనించినట్టయితే ఒక్కో షాపు సుమారు 30 నుండి 40 అడుగుల వరకు, అంటే మెయిన్ రోడ్డు వరకు వచ్చి ఫుట్పాత్ దాటి మెయిన్ రోడ్డుపై కూడా ఆక్రమించే వరకు పరిస్థితి వచ్చింది. దీనికి అధికారులు ఏం చేస్తున్నారా అంటే నోటీసులు ఇస్తున్నారు. కానీ పొరపాటును కూడా వీళ్ళెవరూ కూడా చలించట్లేదనేది అధికారులు ఆవేదన. మేము నోటీస్ ఇచ్చినా సరే వాళ్ళెవరూ పట్టించుకోవడం లేదు అని పేరు చెప్పడానికి ఇష్టపడని అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవేళ పొరపాటున యాక్షన్ తీసుకుందామనే పరిస్థితి వచ్చేసరికి రాజకీయ నాయకుడి ఒత్తిళ్లు భారీగా ఉన్నట్టుగా ఒక సమాచారం. ఎందుకంటే 1500కి షాప్ పాడుకుని అది 3000కి 5000కి కూడా కొన్ని షాపులు అద్దెలకు ఇచ్చారు. ఒకసారి మీరే చూడండి ఆ గ్రిల్స్ అవన్నీ. ఇక మీరు చూసినట్టయితే రోడ్డు మీద కోరుకొండ రోడ్డు మీద కూడా సుమారు 10 అడుగుల వరకు కూడా ఒక్కో సమయంలో, అంటే ఆటోలు అవి ఏదొచ్చినా సరే ఫుట్పాత్ దాటి వీళ్ళు ఆక్రమించడం వల్ల ఆటోలన్నీ కూడా రోడ్డు మీదే ఆపి వాళ్ళ యొక్క కార్యకలాపాలు కానిస్తున్నారు. మరి అధికారులు చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనకాడుతున్నారు? ప్రతి విషయంలోనూ కూడా రాజకీయ నాయకుల ఒత్తిళ్లు ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు వీళ్ళు అద్దెలు కట్టడం మానేసి సొంతంగా ఆ షాపులు పడగొట్టి ఇళ్లు కట్టుకునే అవకాశం కూడా ఉందంటున్నారు ప్రజలు. ఎందుకంటే మీరు ఒక్కసారి గమనించండి, ప్రతి షాపు కూడా సుమారు 10 నుంచి 40 అడుగుల వరకు రోడ్డు వరకు రావడం, ఫుట్పాత్ మీద కూడా పూర్తి స్థాయిలో ఆక్రమించడం, ఫుట్పాత్ దాటి కూడా బోర్డులు ఫ్రిడ్జ్లు పెట్టడం కొసమెరుపు. అక్కడ ర్యాంప్ చూసినట్టయితే ఫుట్పాత్ దాటి వాళ్ళ పైకి వెహికల్స్ వెళ్ళడానికి ర్యాంప్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. మెయిన్ రోడ్డు మీదకి వచ్చారు. కోరుకొండ రోడ్డు అంటే నిత్యం ఎంత రద్దీగా ఉంటుందో తెలియందేం కాదు. మరి అధికారులు మీరు చర్యలు తీసుకోగలరా, లేదంటే రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఏదైనా ప్రమాదం జరిగితే మీరు బాధ్యత వహిస్తారా? ప్రమాదం ఎలా జరిగే అవకాశం ఉందంటే ఫుట్పాత్ దాటి వీళ్ళు రావడం వల్ల రోడ్డు మీద కూడా ఆక్రమించడం వల్ల మెయిన్ రోడ్డు తక్కువగా ఉంది. అందువల్ల ఈ అటు లారీలు బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇదే కాక ఒక్కసారి మీరు లోపల బార్బర్ షాప్ ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఏం చేయనురా దేవుడా అన్నట్టుగా బయటికి షాపు కనిపించక వ్యాపారం లేక చిన్న బోర్డు పెట్టుకుని ఎక్కడో లోపలకు ఉంది. ఎవరైనా సరే ఇక్కడ బార్బర్ షాప్ ఉందా అని చూస్తేనే కానీ కనిపించే పరిస్థితి కాదు.
మరి రెక్కాడితేనే కానీ డొక్కాడనే పరిస్థితుల్లో ఉన్న ఇలాంటి వాళ్ళు ఎలా బ్రతుకుతారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.